Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. C M జగన్ appointment ఎప్పుడు దొరుకుతుందంటే అనే వివరాలు నేను ఖచ్చితంగా తెలియజేస్తాను. సరే, అసలు సీఎం గారి అపాయింట్మెంట్ కోసం ఎంతమంది ఎన్ని అగచాట్లు పడుతున్నారో అని కనుక మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఆయన అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నామని మరి సొంత పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు, ఎంపీలతో సహా ఇదే మాట. ఏంట్రా బాబు అంటే ఆయన అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, దొరకట్లేదు, ఏదైనా మాట్లాడాలి అంటే అవకాశం రావట్లేదు. ఎందుకని? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రజలతో మమేకమై ఆ వారు లేదు, వీరు లేదు, పూరి గుడిసె లేదు, డాబా లేదు, పెంకుటిల్లు లేదు, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళారు. ప్రతి ఒక్క అవ్వని, ప్రతి ఒక్క తాతని, ప్రతి ఒక్క చెల్లిని, ప్రతి ఒక్క అన్నని అందరి దగ్గరికి వెళ్ళారు. సరే, ముద్దాడారు, అది చేశారు, ఇది చేశారు, అది సెకండరీ, అది ఆయన స్టైలు, అది వేరే విషయం. అంత కలిసిపోయి తిరిగిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం సొంత ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ఎంపీలకి కూడా అపాయింట్మెంట్లు ఎందుకు ఇవ్వట్లేదు? ఒకటి ఫస్ట్ పాయింట్, ఆయన ఎందుకు ఇవ్వట్లేదు ఏమో కానీ అంటే కలవాల్సిన అవసరం లేదనుకుంటున్నారు, దాని గురించి చర్చించవలసిన అవసరం అందుకంటే లేదనుకుంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మింది ఒకే ఒకటి, పేద ప్రజలకి నేను న్యాయం చేస్తున్నాను అని తను అనుకుంటూ, ఆ న్యాయం చేయాలి అంటే మధ్యలో ఎవరు లేకుండా డైరెక్ట్గా సీఎం ఆఫీస్లో బటన్ నొక్కితే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేలాగా బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. సో ఇక ఎమ్మెల్యేలతో పని లేదు, మంత్రులతో పని లేదు, ఎంపీలతో పని లేదు, ఇంకా డైరెక్ట్గా వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తారు? గ్రౌండ్ లెవెల్లో ఎవరెవరి పరిస్థితి ఏమిటి, ఆ పరిస్థితి ఏమిటి అనే దాంట్లో ఏ ఏ పారామీటర్లు ఉంటాయి అనేది అది వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఫాలో అవ్వమని కూడా చెప్తారు. అఫ్కోర్స్ అందులో పార్టీలు ప్రధానంగా ఉంటాయి అనుకోండి. సో వైఎస్ఆర్ పార్టీయా కాదా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మాత్రం నేను పార్టీలు చూడను, ప్రాంతాలు చూడను, కులమతాలు చూడను, అందరినీ ఒకేలాగా చూస్తాను అన్నారు. సో ఆ అందరినీ ఒకేలాగా చూస్తాననే దాంట్లో ఇంత అర్థం వచ్చిందా అనేలాగా ఉంది. అక్కడ వాలంటీర్ వ్యవస్థ చూస్తుంటేనేమో సొంత పార్టీ వాళ్ళే ఉన్నారు అని చెప్పేసి స్వయాన విజయసాయిరెడ్డి గారు అన్నారు, మంత్రి అంబటి రాంబాబు గారు అన్నారు. సో దానికి తగినట్టుగా అందరూ ycp వాళ్ళే అనే సంగతి ప్రతి ఒక్కరికి తెలిసింది ఆ వాలంటీర్ వ్యవస్థలో. సో ఇప్పుడు వాళ్ళు ఏదైతే రాశారో అదే ఇక ఆ ఇంటికి పథకం కింద వస్తుంది. వాళ్ళు రాయలేదంటే వాళ్ళకి రానట్టే, ఇది పరిస్థితి. సో గ్రౌండ్ లెవెల్లో వాలంటీర్ వ్యవస్థ, పై స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు, వీరిద్దరూ తప్ప ఇక మధ్యలో ఎవ్వరూ ఏమీ చేయడానికి లేదు. మరి ఇప్పుడు ఎమ్మెల్యేల పరిస్థితి ఏమిటి, ఆ స్థానికంగా ఉన్న నియోజకవర్గాల అభివృద్ధి పరిస్థితి ఏమిటి అంటే వీళ్ళ అపాయింట్మెంట్ దొరకట్లేదు కాబట్టి అక్కడ ఏమీ లేనట్టే. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ అసలు ఎప్పుడు ఇస్తారు? ఒకటి, ఎమ్మెల్యేల టికెట్లు కేటాయించేటప్పుడు, రెండు ఇదే ఎమ్మెల్యే టికెట్ పీకేసేటప్పుడు, ఈ రెండు సార్లు తప్పితే ఇంకెప్పుడు కూడా కలిసే పరిస్థితి ఏం కనిపించట్లా. ఎందుకంటే కేటాయించేటప్పుడేమో పిలవడం, నీకు టికెట్ కేటాయిస్తున్నాను, గట్టిగా పని చేయాలి, పార్టీ గెలవాలి, అది ఇది అని చెప్పేసి చెప్పుకుంటారు, బూస్టప్ ఒకటి. రెండు, తీసేసేటప్పుడు ఇప్పుడు ఎవరైతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళపైన వ్యతిరేకత ఉన్నది అని చెప్పేసి వాళ్ళ స్థానభ్రంశానికి కావచ్చు, లేదా టికెట్ లేకుండానే చేయటం కావచ్చు. ఈ నేపథ్యంలో కొంతమంది అసమ్మతిగా ఉండి ఎవరైతే మరి మిథున్ రెడ్డి గారు కావచ్చు, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, వీళ్ళు చెప్పిన క్రమంలో వాళ్ళు కన్విన్స్ అవ్వక మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా కలవాల్సిందే అన్న తర్వాత అప్పుడు అపాయింట్మెంట్లు దొరికినాయి వీళ్ళని కనుక మీరు చూసినట్లయితే. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఏంటి పరిస్థితి, అక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి టికెట్ లేదు విజయవాడ వెస్ట్లో. మరి ఏదైతే మైలవరం ఎమ్మెల్యే ఉన్నారో వసంత కృష్ణప్రసాద్ గారు, వసంత కృష్ణప్రసాద్ గారు గత మూడు రోజుల నుంచి కూడా అవైలబిలిటీ లేరట. ఫోన్ చేస్తుంటే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా వస్తుందో ఏదో కానీ అందుబాటులో లేరు ఫోన్కు మొత్తానికి. సో ఇప్పుడు అసలు ఆయన పోటీ చేయాలనుకుంటున్నారా, పోటీ చేయొద్దనుకుంటున్నారా ఏంటి? జోగి రమేష్ గారు, మంత్రి జోగి రమేష్ గారిని ఆల్రెడీ మైలవరానికి కేటాయించాలి అనే ఆలోచనలో కూడా అధిష్టానం ఉన్నట్టుగా భావిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ గారు ప్రతిసారి ఎలాగుంటుంది అంటే, గతంలో కూడా మనం చూసాం, ఆయన పార్టీకి అంటే ఆయన తండ్రి అధికార వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతాం వసంత నాగేశ్వరరావు గారు. మరి ఈ నేపథ్యంలో మరలా ఈయన డిఫెండ్ చేసుకోవడం, దానికి తగినట్టుగా ఆ సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు పిలిపించడం, మరలా ఆయన తాడేపల్లి ఆఫీస్కి రావడం, మరలా దానికి సంజాయిషి చెప్పుకోవడం, ఇలా అనేక పర్యాయాలు జరుగుతూనే ఉంది. సో ఈ విధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన కావాలని పార్టీకి దూరంగా జరుగుతున్నారా, లేదు మనకు ఎందుకు వచ్చిన తలనొప్పులు ఈసారి పోటీలో నుంచి లేకుండా ఉంటేనే బెస్ట్ అని చెప్పేసి అనుకుంటున్నారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి, మళ్ళీ మొహమాటం కొద్దీ ఆయన చెప్పిన చోట పోటీ చేయాల్సి వస్తుంది కాబట్టి గట్టిగా నేను చేయలేను అని చెప్పలేక ఈ విధంగా ఆయన తప్పించుకుని తిరుగుతున్నారా? ఏదో ఉంటుంది కదా సుమతి శతకంలో, తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని చెప్పేసి. ఆ ప్రకారంగా మనకి ఎందుకు వచ్చిన తలనొప్పులే, ఆ టికెట్లు ఎటో ఒకటి కేటాయించుకొని ఈ ఒకసారికి మనం తప్పుకుందాం, పార్టీకి కొంచెం వ్యతిరేకంగా ఉంది, ఒకవేళ ఇప్పుడు మనం ఖర్చు పెట్టవలసి వస్తే ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టినా అవి వేస్టే అనే ఉద్దేశంలో ఉన్నారా? అసలు టికెట్ రాకపోతే ఇంకా సంతోషం అనే ఉద్దేశంలో ఉన్నారా? లేదు ఎట్టి పరిస్థితులు మరలా అధికార అధికారంలోకి వైసీపీనే వస్తుంది కాబట్టి మనం కొట్లాడో పోట్లాడో మనం టికెట్ కేటాయించుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారా? ఒకవేళ అదే నిజమైతే ఏం చేయాలి? ఖచ్చితంగా వాళ్ళ నుంచి ఎప్పుడు ఫోన్ వస్తుందా అని ఎదురు చూడాలి, ఎక్కడ పోటీ చేయించినా రెడీ అని చెప్పేసి వెళ్ళిపోవాలి. సో అలా వెళ్ళట్లేదు అని అంటే ఏంటి, దానికి సముఖంగా లేరు అని అంటే ఏంటి, ఆ పార్టీకి వ్యతిరేక గాలి ఉంది అని చెప్పేసి వందకు వంద శాతం అనిపిస్తుంది. ఇక్కడ వీరికే కాదు, ఏ ఒక్కరికైనా సరే స్థానభ్రంశాలు ఎవరికైతే కలిగినాయో వాళ్ళు ఏ విధంగా భావిస్తూ ఉన్నారు, మొహవాటం కొద్దీ తప్పదో ఏం చేస్తాంలే, ఆల్రెడీ ఇంతకాలం అధికారంలో ఉన్నాం కదా, మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు కదా, ఇక ఆయన కాదనలేము అనే ఉద్దేశంతో వెళుతున్నారా?
మరి అలా అంతమంది అసమ్మతి తెలియజేస్తూ నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తాను అని చెప్పేసి అంటున్నారు అంటే ఖచ్చితంగా ఆ వ్యతిరేకత అనేది స్పష్టంగా వాళ్ళ దగ్గర ఉంది. సో ఇప్పుడు మనం ఎక్కడున్నా అక్కడికి వెళ్ళినా మన పరిస్థితి ఏంటి, అదేదో సత్యో చెడో ఏమన్నా అవకాశం ఉంటే మనం ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్న చోట మన స్థానికంగా బలం ఉంది, మనకు ఒక క్యాడర్ ఉంది అని చెప్పేసి ఉద్దేశంలో ఉన్నారా? ఉదాహరణకి ఇప్పుడు ఇద్దరు వ్యక్తుల్ని ఇటోళ్ళని అటు అటోళ్ళని ఇటు మార్చారు అనుకుందాం. మార్చినప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ ఇక్కడ ఒక బలమైన క్యాడర్ని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళ సొంత అనుచరుల్ని. సో ఇప్పుడు వేరే వ్యక్తి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అసలు ఈ క్యాడర్ను ఓన్ చేసుకుంటారా లేకపోతే వేరే వ్యక్తిని తెచ్చుకుంటారా, లేదా అదే టీంలో ఉన్న వేరే వ్యక్తుల్ని అనుచరులుగా మార్చుకుంటారా? అప్పుడేమవుతుంది, అదే అనుచర వర్గంలో తారతమ్యాలు ఏర్పడతాయి. మొన్నటిదాకా ఒకటి హవా ఉంటుంది, ఇప్పుడు ఇంకొకరు వచ్చిన తర్వాత ఇంకొక హవా ఉంటుంది. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా పార్టీకి నష్టం అవుతుంది. సో ఇప్పుడు పార్టీ పరిస్థితే కొంచెం అంతంత మాత్రంగా ఉంటే దానికి తగినట్టుగా ఇప్పుడు ఈ అభ్యర్థులను కూడా మార్చితే ఈ మార్చడం పరిస్థితి వెనకాల ఈ విధంగా ఉంది. అసలు యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే స్థానభ్రంశాలు కలుగుతున్నాయో దీనిపైన ప్రతిపక్షాలు మాట్లాడుతున్నప్పుడు ప్రతిపక్షాలకు కూడా అధికార వైఎస్ఆర్ పార్టీ కౌంటర్ వేస్తుంది. మరి జవహర్ గారిని తీసుకొచ్చేసి ఏదైతే కొవ్వూరులో చేశారో అక్కడ నుంచి ఆయన తీసుకొచ్చి తిరువూరులో వేశారు కదా, మరి ఆ ప్రకారంగా వేసినప్పుడు మీరు చేస్తే తప్పు కాదు, మేము చేస్తే తప్పు అని అంటున్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు కాబట్టి దాని రిజల్ట్ వచ్చింది కాబట్టి నెగిటివ్గా, సరే అది ఒకరికో ఇద్దరికో జరిగింది, ఆ ఒకరిద్దరికే కాదు టోటల్గా పార్టీ మొత్తం కూడా నెగిటివ్ అయింది, ఓడిపోయింది. ఇప్పుడు అదే ఓటమి అదే తప్పుడు డెసిషన్లు మేము తీసుకుంటాం, ఇబ్బంది ఏముంది, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి తీసుకుంటే మేము పది మందికి తీసుకుంటాం అని చెప్పేసి మీరు అనుకుంటారు, అనుకుంటే అనుకోవచ్చు, తప్పేం లేదు. సో ఇప్పుడు ఏమవుతుంది, ఒక స్థానానికో రెండు స్థానాలకో గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన పొరపాట్లు కానీ తప్పులకు కానీ అది కూడా ఒకనొక కారణం చంద్రబాబు నాయుడు గారు ఓటమి పాలవటానికి. సో ఇప్పుడు ఆ బాటలోనే ycp కూడా పయనిస్తుందా? పయనించేసి ఒకేసారి ఎనభై మందిని లేదా ఒక డెబ్బై మందిని షఫుల్ చేసేసి మార్చేస్తే ఆ సీట్లన్నీ గల్లంతైనట్లేగా. మరి ఆ ప్రకారంగా ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతుంది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో సిట్టింగులకు ఇచ్చినా పర్వాలేదు, కానీ దానికంటే దారుణం ఈ పరిస్థితి, ఈ షఫుల్ చేస్తే. సో ఇది ఒక బ్యాడ్ మూవ్, ఒక బ్యాడ్ స్టెప్ అని అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. సరే, అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందా ఏమో తెలియదు, కానీ మొత్తానికి సర్వే సంస్థలు కూడా చెబుతున్న దాని ప్రకారంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుగాలి వీస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు అని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. దానికి తగినట్టుగా మామూలుగానే ఎదురుగాలి వీస్తుంది. మరలా ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు ఇటు నుంచి అటు ఇటు మారుస్తూ ఉన్నట్లయితే ఇండైరెక్ట్గా ఆయనే సంకేతాలు ఇస్తున్నారు, మా పార్టీకి అంత సినిమా లేదు అన్నట్లుగా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సరే, అది ఎంతవరకు ఏంటి అనేది మాత్రం తెలియాలి అంటే ఎన్నికల సమయం వరకు వేచి చూడాలి. పైగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ అయితే ఇక ఆ వ్యతిరేకత కావచ్చు, ఆ ధిక్కార స్వరం కావచ్చు, అదంతా తీవ్ర స్థాయిలో ఉంటుంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, అది ఏ రేంజ్లో పడుతుందా, అభ్యర్థుల్లోనే ఉంటుందా, అసలు ప్రజానీకం కూడా ఏదైనా ఇక బయటకు వచ్చేసి వాళ్ళు కూడా బహిరంగంగానే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారా లేదా తెలియాలి అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం గారి అపాయింట్మెంట్ దొరకాలంటే ఒకటి టికెట్ కేటాయించేటప్పుడు, లేదా రెండు ఆ టికెట్ తీసేసేటప్పుడు, అంటే పోటీలోంచి పక్క తప్పించేటప్పుడు అనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.